తెలంగాణలో tdp బలోపేతంపై Chandrababu దృష్టి. టీటీడీపీ అధికారంలోకి రావటమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపు. గ్రామ స్థాయి నుండి పార్టీని బలోపేతం చేయాలన్న Chandrababu. యువకులకు బీసీలకు పెద్దపీట. నెలలో రెండు రోజులు తెలంగాణ రాజకీయాల కోసం కేటాయింపు. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఊహించిందే జరిగింది. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకురావటానికి Chandrababu నడుం బిగించారు. భవిష్యత్తులో తెలంగాణలో తెలుగుదేశాన్ని అధికారంలోకి తేవటానికి ఇప్పటికే కసరత్తులు ప్రారంభించారు. రీసెంట్గానే ఆయన తెలంగాణకు వచ్చారు. నెలలో ఇది రెండోసారి. ఇక తెలంగాణలో తెలుగుదేశం నాయకులతో భేటీ అయ్యారు. గ్రామ స్థాయి నుండి పార్టీని నిర్మించాలని పిలుపునిచ్చారు. యువకులకి బీసీలకి పార్టీలో పెద్దపీట ఉంటుందని తెలిపారు. పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలంటూ కూడా కార్యకర్తలతో అన్నారు ఆయన. పదిహేను రోజుల్లో తెలంగాణలో సభ్యత్వ నమోదు ప్రక్రియని ప్రారంభించాలని చెప్పారు. అలాగే సభ్యత్వ నమోదు ప్రక్రియ తరువాతనే తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడి ఎన్నిక జరుగుతుందని అన్నారు Chandrababu నాయుడు. మరి సీనియర్స్కి ఇస్తారా లేదంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా, ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపై అయితే ఇప్పటికే సర్వత్రా ఒక ఏమంటారు ఆల్రెడీ డిస్కషన్స్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఇక నుండి ఆయన ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు. ప్రతి నెల రెండవ శనివారం ఆదివారం తెలంగాణ రాజకీయాలకి ఆయన సమయాన్ని కేటాయించనున్నారట. తెలంగాణలో పార్టీని అధికారంలోకి తీసుకురావటమే లక్ష్యంగా పనిచేయాలి అంటూ కార్యకర్తలకి నాయకులకి పిలుపునిచ్చారు. ఓ పక్క ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం tdp పార్టీ అధికారంలో ఉంది. అక్కడ ఆయన చాలా బిజీగా ఉంటారు. అయినప్పటికీ కూడా ప్రతి రెండవ శనివారం ఆదివారం తెలంగాణలోనే ఉంటారట. మరి భవిష్యత్తులో తెలంగాణలో కూడా tdp అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా? ఇప్పటికే మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమితో కలిసి వచ్చి తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన Chandrababu ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలపై అయితే దృష్టి పెడుతున్నారు. ముందుగా పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలని, పార్టీని సంస్థాగతంగా నిర్మించాలని అన్నారు. ఇక త్వరలోనే తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడిని ఎన్నుకోవటం జరుగుతుందని అన్నారు. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయంగా కొంత వాక్యూమ్ ఉన్న దశలో దాన్ని ఉపయోగించుకోవాలని చూస్తున్నారు Chandrababu. brs పూర్తిగా వీక్ అవ్వటంతో తెలంగాణలో మరో రీజనల్ పార్టీ లేకుండా పోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉన్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్కు మరో ప్రత్యామ్నాయంగా నేషనల్ పార్టీ అయిన బీజేపీ మాత్రమే ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో పొత్తులో ఉన్న తెలుగుదేశం తెలంగాణలో ఎటువంటి రాజకీయం చేస్తుంది అనేది ఇప్పుడే చెప్పలేం. మొత్తానికైతే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే నిర్ణయంతో అటు కార్యకర్తల్లో ఇటు అభిమానుల్లో జోష్ నింపారు Chandrababu. ఇక ఇదిలా ఉంటే మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి Chandrababu తో ఇక్కడ ప్రతినిధులు కొన్ని ప్రశ్నల వర్షం కురిపించారు. సో ఇందులో భాగంగా మరి ఇక్కడ తెలంగాణ బాధ్యతల్ని ఎవరు తీసుకుంటారు, నారా లోకేషా లేదా నారా బ్రాహ్మణియా అంటూ ఆయనను అడగటంతో మీరు చాలా ఫాస్ట్గా ఉన్నారయ్యా, నేను ఇంకా దాని గురించి ఆలోచించలేదు అంటూ కూడా ఆయన సమాధానం ఇచ్చారు.